జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. గత వారం రోజులుగా దుంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా స్వయంభూగా వెలిసి భక్తులకు దర్శనమిస్తూ భక్తుల కోరిన కోరికలు నెరవేర్చే అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ దుంపేట లక్ష్మీ నరసింహస్వామి వారి విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గత వారం రోజులుగా వైశాఖ శుద్ధ దశమి నుండి మొదలుకొని వారం రోజులుగా ఇక్కడ జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కమిటీ వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారండి. ఈరోజు చివరి రోజుగా పాడ్యమి పురస్కరించుకొని రథయాత్రతో ఈ గత వారం రోజులుగా చేస్తున్న కార్యక్రమం ఈరోజు పరిసమాప్తమవుతుందండి. భక్తుల కోరిన కోరికలు నెరవేర్చడానికి, భక్తులను సదా రక్షించడానికి ఇక్కడ కొలువు తీరినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎవరైతే దర్శించుకుంటారో, ఆరాధిస్తారో వారికి సకల శుభ ఫలితాలు చేకూరుతాయనేది ఇక్కడ ప్రజల విశ్వాసం, నమ్మకం, వాస్తవం, నిజమండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దుంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మీరు దర్శించుకోండి. శత్రు నివారణ పొంది ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి. ఎందుకనంటే శాస్త్రవచనం చెప్తుంది, హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుని ఎంతగా ఇబ్బంది పెట్టాడో మనందరికీ తెలుసు. అలాంటి భక్త ప్రహ్లాదుని మరియు భక్తులను రక్షించడానికే ఇక్కడ కొలువు తీరినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దుంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారండి. మీరు ఒక్కసారి దర్శించుకోండి, సకల శుభ ఫలితాలు పొందండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. కోటి జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి శ్రీ దుంపేట లక్ష్మీ నరసింహస్వామి జాతర రథ మహోత్సవములో పాల్గొనే అదృష్టము, యోగం దొరకదండి. అలా పాల్గొని స్వామి వారి అనుగ్రహాన్ని పొందిన భక్తులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. ఆ లక్ష్మీ నరసింహస్వామి మంగళాశాసనాలు సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః.
పంతులు లోపల.